కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కేసీఆర్ ప్రతిష్టాత్మకంగా 1,00,000 కోట్లు పెట్టి కట్టిండు. ఆ ప్రాజెక్టు తెలంగాణ మాగాని ఒక మణిహారంగా కోటి ఎకరాల భూమిలో పంటలు పండే విధంగా ఆ ప్రాజెక్టు కట్టమని చెప్పేసి పదే పదే బీఆర్ఎస్ నాయకులు చెప్పుకొచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టు టూరిజం హాట్స్పాట్గా తెలంగాణకే తలమానికంగా వాళ్ళు తీర్చిదిద్దారు. ఇట్లాంటి ఎత్తిపోతల పథకము ప్రపంచంలోనే ఎక్కడ లేదు. ఇది కేవలం కేసీఆర్ వల్ల మాత్రమే సాధ్యమైందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న అన్ని రోజులు పదే పదే చెప్పారు. దురదృష్టం ఏంటంటే అంత గొప్పగా చెప్పినటువంటి ప్రాజెక్టు ఈరోజు వస్తున్నటువంటి కథనాలు చూస్తేనంటే పేక మేడలా కుప్పగూలిందనే చెప్పొచ్చు. 1,00,000 కోట్లతో కట్టినటువంటిది. మేడిగడ్డ ప్రాజెక్టులోని 7వ బ్లాక్ల 20, 21వ పిల్లర్ల కిందనంట బొయ్యారంలాగా ఓ పెద్ద బొక్క బయట పడ్డదంట. అయితే ఇప్పటికే పిల్లర్లు గుంగిపోయినాయి, పగిలిపోయినాయి, ఆగమాగం గాయి గాయి ఉంది. దానికి తోడు ఇప్పుడు బొయ్యారం బయటపడడం అనేది కేసీఆర్ తప్పని చెప్పాలా? ఎందుకంటే దీనికి ఒక కేసీఆర్ బాధ్యుడే కాదు, నిర్మాణ సంస్థ నాణ్యత లోపాలు, చక్కగా ఇంజనీర్లు ప్రణాళిక లేకపోవడం, ప్లాన్ లేకపోవడం, ప్రభుత్వం ఆగమేఘాల మీద కట్టిందనేటువంటి ఆరోపణలు ఉండడం, ఏది ఏమైనా శాస్త్రీయంగా అధ్యయనం చేయకపోవడం, ఇవన్నిటి కారణాల వల్ల ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కుప్పగూలిపోవడం, తెలంగాణ సంపద మొత్తము లూటీ జరిగిందనేటువంటి భావనకు కాళేశ్వరం ప్రాజెక్టులో కట్టినటువంటి అది మేడిగడ్డ కావచ్చు, అన్నారం కావచ్చు, సుందిల్ల కావచ్చు, లేదంటే కొండపోచమ్మ కావచ్చు, అన్నిటి పరిస్థితి అగమ్యగోచరంగానే ఉంది. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటుందో చూడాల్సినటువంటి అవసరం ఉంది.